నవ్వడం ఒక భోగం, నవ్వించడం ఒక యోగం, నవ్వకపోవడం ఒక రోగం అన్నారు మహాకవి. సృష్టిలో ఉన్న జీవులన్నింటిలోనూ హాయిగా నవ్వగలిగే వరం ఒక మనిషికి మాత్రమే సొంతం. అయితే నవరసాల్లో ఒకటైన హాస్యాన్ని పండించి ఇతరులను నవ్వించడం అంత ఈజీ కాదు. అలాంటి నవ్వించే పాత్రలను మన తెలుగు సినిమాల్లో ఎందరో ప్రతిభావంతులైన హాస్య నటులు సమర్థవంతంగా పోషిస్తున్నారు. ఎవరి శైలిలో వాళ్ళు ఆడియన్స్ను నవ్విస్తున్నారు. తెలుగులో ఉన్నంతమంది కమెడియన్లు మరే ఇతర ఇండస్ట్రీలో లేరనే చెప్పాలి. ఎంతమంది ఉన్నా సరే ఎవరికి వారు తమ ప్రత్యేకతను చాటుకున్నారు. హీరోలతో సమానంగా క్రేజ్ సంపాదించుకుంటున్నారు. ఒకప్పుడు బ్రహ్మానందం, బాబు మోహన్, ఆలీ, సునీల్, కృష్ణ భగవాన్ లాంటి వారు కొన్నేళ్ల పాటు స్టార్ కమెడియన్లుగా రాణించారు. ఈ తరం హాస్య నటులు వచ్చిన తర్వాత మెల్లిమెల్లిగా వాళ్ళ హవా తగ్గిపోతూ వచ్చింది. ఇప్పుడు టాలీవుడ్లో అనేక మంది నటీనటులను తమ కామెడీతో ప్రేక్షకులను కడుపుబ్బా నవ్విస్తున్నారు. కామెడీతో పాటు అన్ని రకాల పాత్రలను పోషిస్తున్నారు. వారిలో కొందరు హీరోలుగా అలరించే ప్రయత్నం చేస్తున్నారు. మన ఇండస్ట్రీలో ఎక్కువ అవకాశాలు అందిపుచ్చుకుంటూ ముందుకు వెళ్తున్న టాప్ ఫైవ్ కమెడియన్లు ఎవరో ఇప్పుడు చూద్దాం. టాలీవుడ్ కమెడియన్లలో వెన్నెల కిషోర్ టాప్ పొజిషన్లో కొనసాగుతున్నారు. వెన్నెలతో హాస్యనటుడిగా తెరంగేట్రం చేసిన కిషోర్ తన మొదటి సినిమా పేరుతోనే ఇంటి పేరుగా మార్చుకొని తన కామెడీ టైమింగ్తో, డిఫరెంట్ మేనరిజంతో అనతి కాలంలోనే స్టార్ కమెడియన్గా ఎదిగారు. ప్రజెంట్ చేతి నిండా ఆఫర్స్తో ఆయన కెరీర్ మంచి జోర్లో ఉంది. పెద్ద హీరోల సినిమాలో నవ్వించే పాత్రలకు ఫస్ట్ చాయిస్గా మారిన కిషోర్ దానికి తగ్గట్టుగానే రెమ్యునరేషన్ తీసుకుంటారనే టాక్ ఉంది. మధ్యలో అప్పుడప్పుడు హీరోగాను గుర్తింపు తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇటీవల ఆయన నటించిన చారి త్రిబుల్ వన్ సినిమా థియేటర్లో ఫ్లాప్ అయినా ఓటీటీలో మాత్రం మంచి రెస్పాన్స్ తెచ్చుకుంది. పెళ్లి చూపులు సినిమాతో తన కామెడీ టైమింగ్స్తో అందరి దృష్టిని ఆకర్షించిన ప్రియదర్శి వరుస అవకాశాలు అందుకుంటున్నాడు. తక్కువ కాలంలోనే టాలీవుడ్ మోస్ట్ వాంటెడ్ కమెడియన్స్లో ఒకరిగా మారారు. మల్లేశం, బలగం వంటి సినిమాలో హీరోగా నటించి నవ్వించడమే కాదు, ఏడిపించడం కూడా వచ్చనని నిరూపించారు. తనకు గుర్తింపు తెచ్చిపెట్టిన కామెడీ పాత్రలను వదిలిపెట్టకుండా ఇటీవల సేవ్ టైగర్స్ వెబ్ సిరీస్లో ఆకట్టుకున్న ప్రియదర్శి ఓం భీమ్ బుష్తో మంచి హిట్ కొట్టాడు. ఇప్పుడు హీరోగా నభా నటేష్తో కలిసి డార్లింగ్ అనే మూవీ చేస్తున్నాడు. అర్జున్ రెడ్డిలో హీరో ఫ్రెండ్ పాత్రలో తెలంగాణ యాసలో డైలాగ్స్ చెప్పి ఆకట్టుకున్న రాహుల్ రామకృష్ణ కమెడియన్స్ రోల్స్తో పాటు అన్ని రకాల పాత్రలు పోషిస్తూ మంచి పేరు తెచ్చుకున్నాడు. కథానాయకుడిగా నెట్, ఇంటింటి రామాయణం వంటి పలు ఓటీటీ సినిమాలు చేశాడు. విమానం మూవీతో అలరించారు. ఈ మధ్యనే ఓం భీమ్ బుష్ చిత్రంలో బ్యాంక్ బ్రోస్తో ఒకటిగా నవ్వులు పూయించాడు. సత్య టాలీవుడ్ బిజీ కమెడియన్లో సత్య కూడా ఒకరు. చేతి నిండా చిత్రాలతో ఏడాది పొడవునా షూటింగ్లతో తీరిక లేకుండా గడుపుతున్నాడు. చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా నవ్వించాలంటే సత్య ఉండాల్సిందే. కేవలం అతడి కామెడీతో బయటపడిన చిత్రాలున్నాయి. రీసెంట్గా గీతాంజలి మళ్ళీ వచ్చింది మూవీలో అదరగొట్టాడు. కోవిడ్ టైంలో వివాహ భోజనము సినిమాతో హీరోగా అలరించారు. తన కామిక్ టైమింగ్తో ప్రేక్షకులను నవ్విస్తున్న శ్రీనివాస్ రెడ్డి సైతం మంచి అవకాశాలు అందుకున్నాడు. స్టార్ కమెడియన్గా రాణిస్తున్న సమయంలో హీరోగా గీతాంజలి, ఆనందో బ్రహ్మ, జయము నిత్యబ్రా లాంటి చిత్రాలతో హిట్లు అందుకున్నాడు. ఓవైపు కామెడీ పాత్రలు పోషిస్తూనే మరోవైపు ఛాన్స్ వచ్చినప్పుడు ప్రధాన పాత్రలు చేస్తున్నారు. ఇటీవల గీతాంజలి సీక్రెట్లో ఆడియన్స్ ముందుకొచ్చారు. అభినవ్ గోమఠం తనదైన కామెడీ టైమింగ్లో ఇండస్ట్రీలో ఓ మార్క్ క్రియేట్ చేసుకున్న అభినవ్ గోమఠం మస్తు షేడ్స్ ఉన్నాయిరా చిత్రంతో హీరోగా అదృష్టాన్ని పరీక్షించుకున్నాడు. సేవ్ the tigers web సిరీస్తో పాటు ఆహాలో my dear దొంగ అనే ఓటీటీ మూవీతో ఆకట్టుకున్నాడు. హర్ష చెముడు వైవా హర్ష యూట్యూబ్ నుంచి బిగ్ స్క్రీన్ మీదకి వచ్చిన వైవా హర్ష తక్కువ టైంలోనే కమెడియన్గా పాపులారిటీ సంపాదించుకున్నాడు. ఈ మధ్యనే హీరో రవితేజ నిర్మాణంలో సుందరం మాస్టర్ సినిమాతో హీరోగా మారాడు. గత శుక్రవారం పారిజాత పర్వం అంటూ ప్రేక్షకులను అలరించాడు. సప్తగిరి నెల్లూరు, చిత్తూరు జిల్లాల యాసతో కామెడీ చేస్తూ ప్రేక్షకుల ఎంటర్టైన్ చేసే హాస్యనటుడు సప్తగిరి. ఎన్నో సినిమాల్లో తన కామెడీ టైమింగ్స్తో నవ్వించిన ఆయన కథానాయకుడుగా కొన్ని సినిమాలు చేశారు. అటు కమెడియన్గా నటిస్తూనే ఇటు హీరోగా సినిమాలు చేస్తున్నాడు. సుదర్శన్ నెల్లూరు యాసలో డైలాగులు చెప్తూ తన న్యాచురల్ యాక్టింగ్తో నవ్వించే comedian సుదర్శన్. ఎలాంటి చిన్న పాత్ర ఇచ్చినా తన ప్రత్యేకతను చాటుకున్న సుదర్శన్ ఏక్ మినీ కథ లాంటి ఎన్నో చిత్రాల్లో అదరగొట్టాడు. గత ఏడాది సామజవరగమన సినిమాతో అలరించాడు. మహేష్ ఆచంట జబర్దస్త్ కామెడీ షోతో వెలుగులోకి వచ్చిన మహేష్ ఆచంట సినిమాలో చిన్న చిన్న పాత్రలతో గుర్తింపు తెచ్చుకున్నాడు. రంగస్థలం సినిమాతో మంచి క్రేజ్ సంపాదించుకున్నాడు. మధ్యలో నేను నా నాగార్జున అంటూ హీరోగా ట్రై చేశారు. వీరితో పాటు ప్రవీణ్ హైపరాది, గెటప్ శ్రీను, షకలక శంకర్, ఆటో రాంప్రసాద్, ధనరాజ్ లాంటి కమెడియన్లు కూడా ఇండస్ట్రీలో రాణిస్తున్నారు. సత్యం రాజేష్, సుహాస్, సుడిగాలి సుధీర్ లాంటి హాస్యనటులు ప్రస్తుతం హీరోలుగా సినిమాలు చేస్తున్నారు. డైరెక్టర్గా మారిన జబర్దస్త్ వేణు అప్పుడప్పుడు సినిమాలో కామెడీ వేషాలు వేస్తున్నారు.